ఈ కాలంలో మనం ఎలా చేస్తున్నామంటే పెద్దవాళ్ళ యొక్క అధీనంలో లేము. తాతగారు, నాయనమ్మ, అమ్మమ్మ, తాతగారు వీళ్ళ యొక్క సమక్షంలో లేము, ఉద్యోగ ధర్మాల్లో ఉన్నారు. మీకేమో అనుమానం వస్తుంది, ఏమండి 4వ తారీఖు మార్చి 4వ తారీఖు గృహప్రవేశం ముహూర్తం ఇచ్చారండి, అందువల్ల మేము ఆ గృహప్రవేశం చేసుకుందాం అనుకుంటున్నాం, ఈఎంఐలు కట్టాలి, ఇంకా నెల రోజుల వరకు ఆగాలి అంటే బర్డన్ ఎక్కువైపోతుంది అని మీరు అనుకుంటారు. పంచాంగంలో ముహూర్తం ఉన్నంత మాత్రమున మనం పెట్టకూడదు. ఎందుకని? మార్చి 3వ తారీఖు మంగళవారం నాడు పూర్వ ఫల్గుని నక్షత్రం పుబ్బా నక్షత్రంలో చంద్రగ్రహణం వస్తోంది. చంద్రగ్రహణం వెళ్ళిన మరునాడు ఏమంటారు? గ్రహణశూల అంటారు. ఒక విషయం మనం తెలుసుకోవాలి, పూర్వానికి ఇప్పటికీ కొన్ని ఆచార వ్యవహారాలు మారిపోయినాయి. రాత్రిపూటే గృహప్రవేశం చేసేవారు తెల్లవారుజామున, కానీ పగలపూట చేసేవారు కాదు. డిసెంబర్ 16 దాటితే ముహూర్తాలు పెట్టేవారు కాదు. మరి ఆ కాలంలో పండితులు లేరా? ఈ కాలంలోనే మహాపండితులు ఉన్నారా? అంటే సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనం మార్చుకుంటూ ఉన్నాం. మీరంటారు శని ఆదివారాలే ముహూర్తం కావాలండి, బంధువులందరూ వస్తారు, మాకు హాలిడేస్ అంటారు. అన్ని విషయాలు మీరే చెబుతారు, మంచిగా ఉండాలి అంటారు. నేను చెప్పేది ఏంటంటే మార్చి 4వ తారీఖున గృహప్రవేశం మీరు చేసుకోవద్దు. మార్చి 3వ తారీఖున మనకి గ్రహణం ఉంది కాబట్టి గ్రహణశూల అంటారు. పూర్వం ఫాల్గుణ మాసం పౌర్ణమి తర్వాత 15 రోజులు ముహూర్తాలు పెట్టేవారు కాదు. చైత్రమాసం మనకి శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత చైత్ర పౌర్ణమి వెళ్తే కానీ ముహూర్తాలు పెట్టేవారు కాదు. అలాగే గ్రహణానికి ముందు గ్రహణం తర్వాత ఇటు 3 అటు 3 కనీసం రోజులు ఒక వారం రోజులు విడిచిపెట్టేవారు. ఈ కాలంలో అలా లేదు. కాబట్టి మీరు గమనించండి. వస్త్రేణ వపుషా వాచా విద్యా వినయేన చ. వస్త్రం మంచిగా ధరించాలి, మాట బాగుండాలి, ఆహార్యం బాగుండాలి, చదువుకోవాలి, వినయం ఉండాలి. అంతటి మహాపండితులు ఎంతోమంది ఉంటారు, పంచాంగాలు వ్రాస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు రాసింది, వాళ్ళు చెప్పినది, ముహూర్తం ఇచ్చింది తప్పు అని అనకూడదు. అందుకనే వేదంలో కూడా యావతీర్వే దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్లీలం కీర్తయే ఏతా ఏవ దేవతా ప్రీణాది. నోరు ఉన్నది కదా అని మాట్లాడకూడదు. నా శ్లీలం, అశ్లీలమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. కాబట్టి మీరు మీ తల్లిదండ్రులు, మీ ఇంటి గురువులు ఎవరైతే ఉంటారో వారిని సంప్రదించండి. ఆ విధంగా మంచి ముహూర్తం పెట్టుకోండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి.